Reels, creator app born in India. Your data is safe on Indian server.
Telugu creators కి సువర్ణ అవకాశం. రీల్స్ లో మీ వీడియోలు అప్లోడ్ చేసి ఫాలోవర్స్ ని సంపాదించండి. వంద శాతం భద్రతతో రీల్స్ అప్లోడ్ చేయండి.
వెంటనే వీరియల్స్ డౌన్లోడ్ చేసుకోండి.
ఆయన అన్న, మన మల్లన్న ఉన్నారు కదా, తీన్మార్ మల్లన్న, ఆయన ఆఫీస్ ముందట ఒక సాయి చారి వ్యక్తి అనే వ్యక్తి బీసీ రిజర్వేషన్ మాకు సీట్లు ఒక ఫార్టీ టూ పర్సెంట్ కావాలని చెప్పేసి ఆయన స్వతహాగా తనే దహనం చేసుకోవడం జరిగింది.
నమస్కారం అండి.
దీని గురించి మీరు ఏమంటారు సార్?
ఇది కేవలం అనాలోచిత చర్య అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బీసీకి ఫార్టీ టూ పర్సెంట్ అనేది సాధ్యపడే విషయమేనా? అది ఆలోచించుకోవాలి మనం. ఎందుకంటే ఇంతకుముందుకే గవర్నమెంట్ అనేది, కేంద్ర ప్రభుత్వం అనేది క్లియర్గా ఒక స్కేల్ అనేది ఇచ్చేసింది, ఎవరికి ఎంత రిజర్వేషన్ ఉండాలని చెప్పేసి. ఇప్పుడు బీసీకి ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వడం వల్ల మిగిలిన వాళ్ళకు ఏం చేస్తారు? వాళ్ళు తగ్గిస్తారా? ఓసీలు ఏం చేస్తారు? ఇంకా ఓసీలు అసలు బతకొద్దు అంటారా? అఫ్కోర్స్ నేను బీసీనే, ఓసీలు అనేది నేను ఓసీని అని చెప్పేసి వీడు ఓసీల తరపున మాట్లాడుతానని చెప్పి అనుకుంటారు. నేను బీసీనే. ఏదున్నా కానీ ఓసీలు కూడా మనుషులే, వాళ్ళు కూడా బతకాలి. ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ అనేది ఎక్కడ జరగదు, ఇది క్లియర్. ఇది పెట్టిన వాళ్ళకు అంటే అటు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకు కూడా క్లియర్ తెలుసు ఫార్టీ టూ పర్సెంట్ అనేది రాదని చెప్పేసి. ఇందులో ఇంకో విషయం ఏంటంటే బీసీలకు అని చెప్పేసి ఏదైతే పెట్టినారో ఇది కేవలం హిందువులకు మాత్రం సంబంధించింది. ఎందుకంటే హిందువులు కాని వారు ఎవరున్నా కూడా వారందరికీ మైనార్టీ యాక్ట్ అని చెప్పేసి ఉంది, మైనార్టీ రిజర్వేషన్ అని చెప్పేసి ఉంది. అది క్లియర్ గా అందరికీ తెలుసు, మిగిలిన వాళ్ళందరికీ మైనార్టీ యాక్ట్ కింద వచ్చేసింది. ఇప్పుడు దీంట్లో ఏం చేశారంటే బీసీలలో ముస్లిమ్స్, క్రిస్టియన్స్ కూడా యాడ్ చేశారు. బీసీడీ, బీసీఈ, బీసీఎఫ్ అని అక్కడ వరకు తీసుకెళ్ళేసి ఇప్పుడు వాళ్ళని దీంట్లో జాయిన్ చేయడం వల్ల హిందువులకు ఏం లాభం కలుగుతుంది? పోరాటం చేస్తుంది కేవలం హిందువు మాత్రమే. అంటే ఇక్కడ పిక్చర్ అవుతుంది హిందువు మాత్రమే. హిందూ ఏమనుకుంటాడు, బీసీ బీసీ అనేది నా ఫార్టీ టూ పర్సెంట్ చేస్తే నా ఇంకా రిజర్వేషన్ పెరుగుతుందని చెప్పి అనుకుంటున్నాను. కానీ అసలు విషయాన్ని అనేది గమ- గమనించలేడు ఇక్కడ. First of all Srikanthachari Telangana కోసం తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేశాడు. అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ లేక దాన్ని టీఆర్ఎస్ ప్రభుత్వం అంటారో ఏదైనా కానీ శ్రీకాంతాచారి పేరు ఎక్కడ కనపడకుండా చేశాడు. రాజకీయ నాయకులకు అంత పవర్ ఉంది. తన త్యాగం అనేది తెలంగాణకు గుర్తు లేకుండా పోయింది. అసలు శ్రీకాంతాచారి ఉన్నాడా అంటే ఇప్పుడు కాలేజ్ స్టూడెంట్స్ అడిగితే శ్రీకాంతాచారి ఎవరు అని చెప్పి అడిగే ప్రసక్తి పరిస్థితి ఉంది. అటువంటిప్పుడు ఇంకో సాయిచారి అని చెప్పి వచ్చింది. ఆయనకు ఆ మాత్రం జ్ఞానం ఉండాలి కదా. సరే చనిపోయిండు, గౌరవంగా మాట్లాడాలి, కానీ ఆయనకు ఆ మాత్రం అయితే తెలివి ఉండాలి కదా. ఇప్పుడు శ్రీకాంతాచారి గారు అనేది ఏ గుర్తింపు లేకుండా పోయింది. నేను చేసే ఈ ఫార్టీ టూ పర్సెంట్ అనేది ఇది నిజంగా జరిగే విషయమేనా? అది ఆలోచించుకోవాలి. నేను ఆత్మహత్య చేసుకుంటే రేపు పొద్దున్న నన్ను గుర్తుపెట్టుకున్న వాళ్ళు ఎవరు ఉంటారా? తెలంగాణ ఉద్యమానికి చేస్తే పట్టించుకునే నాదులు లేదు, బీసీకి చేసే అయ్యేది ఉందా? ఇది జరిగేదేనా? తెలంగాణ అంటే సరే ఏదో ఒక రకంగా వచ్చేసింది తెలంగాణ అని చెప్పేసి, అయినా కూడా శ్రీకాంతాచారికి పేరు లేదు. బీసీ అనేది జరిగేది ఉందా? కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అని చెప్పేసి మీకు జరుగుతుందని చెప్పి అన్నా కూడా ఆయన త్యాగం అనేది ఒక కొలికి వచ్చేదేమో, ఒక పేరు వచ్చేదేమో. అది జరగదని చెప్పేసి సెవెంటీ పర్సెంట్ ఎవరైనా చెప్పగలుగుతారు కాంగ్రెస్ లోని. ఓన్లీ థర్టీ పర్సెంట్ వారే మధ్య పెట్టుకున్నారు, ఆ జరగచ్చు జరగచ్చు అని చెప్పేసి. జరగని దానికి ఆత్మహత్య చేసుకోవడం అంటే అనాలోచిత చర్య అది.
పోయి పోయి మల్లన్న ఆఫీస్ ముందు చేస్తే మల్లన్న ఏమన్నా సీఎమా, డిప్యూటీ సీఎమా, లేక బీసీలకు ఆయన ప్రెసిడెంటా? అక్కడ చేయడం ఏంటి? అనాలోచిత చర్య, అనవసరంగా తన ప్రాణాన్ని కోల్పోయింది. దానికి వచ్చే లాభం అంటూ ఏం లేదు, బీసీలకు కలిగేది అంతకన్నా లేదు. తన పేరునన్నా పోనీ వచ్చే తరాలు గుర్తుపెట్టుకుంటారంటే అది కూడా లేదు. అది క్లియర్ అన్నట్టు.
అంటే ఇంత ఇదిగా ఉన్నా కూడా ఆయనకు ఆ మాత్రం ఆలోచన లేదంటారు అలా సడన్ గా ఇలా సూసైడ్ చేసుకోవడం? ఎందుకంటే
ఖచ్చితంగా లేదండి. తను ఏదో ట్రాన్స్ లో ఉన్నాడు, క్లియర్. బీసీల ద్వారా నాకేమన్నా వస్తుందేమో అనే ట్రాన్స్ లో ఉన్నాడు. అంటే తను ఒక అబద్ధంలో బతికింది అన్నట్టు. బీసీ, నేను కూడా బీసీనే, నాకు క్లియర్ తెలుసు. ఇప్పుడు నాకు ఒక జాబ్ రావాలంటే నేను ఎంతమందితో కొట్లాడాలో నాకు తెలుసు. B C A B C D E F F దాకా చూసుకుంటే నేను బీసీబీ, నాకు ఎంత రిజర్వేషన్ ఉందని చెప్పి నేను తెలుసుకోవాలి ఫస్ట్. బీసీ అని కానీ మొత్తం బీసీలో ఉన్నారు, దీంట్లో వీళ్ళందరిలో నాకు కూడా వస్తుందని చెప్పి చెప్పడం లేదు. ఫస్ట్ బీసీఏ బీసీడీ సిడీలకు ఎక్కువ ఉంది. ఆ సిడీల తర్వాత ఎక్కడన్నా బి వస్తుంది, ఏ వాడికి ఇంకెప్పుడు వస్తుంది, ఈఎఫ్ ఇంకెక్కడ పోతుంది. ఈఎఫ్ లో అనేది ఎవరైతే కన్వర్ట్ అయినో వాళ్ళని ఈఎఫ్ లో వేసారు బీసీలో.
అంటే ఈ ఈ విషయాలు ఏదైతే ఉందో అంటే రాజకీయ పరంగా ఏమైనా కావాలని చెప్పేసి చేస్తున్నారా? లేదంటే
ఖచ్చితంగా నీ హిందువులను పిచ్చోళ్ళను చేయడానికి మాత్రమే రాజకీయ నాయకులు గేమ్ ఆడుతున్నది. ఈఎఫ్ అనేది అసలు పనికిరాదు. కన్వర్ట్ అయిన వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారండి హిందువులు? బీసీలో ఎలా చలామణి అవుతున్నారు వాళ్ళు? వాళ్ళకి ఆల్రెడీ మైనార్టీ ఉంది, మైనార్టీ పరంగా వాళ్ళని ఫెసిలిటీస్ తీసుకుంటున్నారు. హిందువులకు ఏదైతే ఫ్రీగా వన్ పర్సెంట్ వస్తుందో వాళ్ళకి ట్వంటీ పర్సెంట్ వస్తుంది మైనార్టీస్. అది పోను మళ్ళీ బీసీలు అని చెప్పి వీళ్ళకు రిజర్వేషన్ ఇస్తే ఇంకేం తెలియదు అన్నట్టు దాంట్లో. ఈ మాట మాట్లాడే ఒక్క నాయకుడు ఉన్నాడా? ప్రతి నాయకుడు ఈ విషయం తెలుసు. బీసీలో పిచ్చోళ్ళని చేద్దాం.
అంటే ఈ జరిగిన సంఘటన ఏదైతే ఉందో రేపు జరగబోయే పంచాయతీ ఎలక్షన్స్ కానీ దానికి ఏమైనా ఇంపాక్ట్ పై అవకాశాలు ఉందంటారా?
భయ్యా, ఫస్ట్ నేను చెప్పాల్సిన మాట, నేను తెలంగాణ వాడిని. తెలంగాణ వాళ్ళకు దిమాక్ లేదు, క్లియర్. రేపు పొద్దున బిర్యానీ బీరు ఎవరు పంచిస్తారో వాడికి గెలుస్తాడు. తెలంగాణ వాళ్ళకి తెలియలేదు, ఫలానా వాడు నాకు మంచి చేస్తాడని చెప్పేసి ఆలోచించే తెలివి అయితే అసలే లేదు, క్లియర్. ఇప్పుడు మీరు ఈ వీడియో పంపించిన తర్వాత నన్ను తిట్టే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఆ తిట్టే వాళ్ళలో డెబ్బై శాతం కంటే ఎక్కువ మంది తెలివి లేకుండా తిడతారు, అది క్లియర్. నేను తెలంగాణ అని, నేను బీసీనే, నాకు క్లియర్ తెలుసు. నాకు ఎవరు మంచి చేస్తారో వాడిని ఎన్నుకోవాలి నేను, అది పోయింది. నాకు ఎవరు వెయ్యి రూపాయలు ఇస్తాడు, నాకు ఎవరు బిర్యానీ పెడతాడు, నాకు ఎవరు బీర్ తాగిస్తాడు, అప్పటి వరకు నా మైండ్ పనిచేస్తుంది. పోయేసి రేపు పొద్దున వాడికి గుద్దుతాను నేను. అది తెలంగాణ పద్ధతి ఉంది.
అంటే మీరు అన్న ఏదైతే ప్రీవియస్ గా ఇంతకుముందు ఏదైతే మాట్లాడారో ఆయన చావుకి అర్థం పర్థం లేకుండా పోయింది. ఏ పరంగా ఎఫెక్ట్ అనేది అవ్వదు. నేను అనుకున్న పరంగా బీరు బిర్యానీలకు మాత్రమే ఓట్లు పడతాయి అంటున్నారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు ఎక్కడైనా చూడండి, ఏ ఊరైనా చూడండి, పొరపాటున ఎక్కడైనా ఏకగ్రీవంగా ఎన్నికైతే తప్ప ఎక్కడ పోటీ ఉన్నా కూడా ఖచ్చితంగా బీరు బిర్యానీ ఏదో వన్ పర్సెంట్ మంచి చేసే నాయకుడు అనుకుంటారు. వన్ పర్సెంట్ అది కూడా వన్ పర్సెంట్ ఖచ్చితంగా మించదు, క్లియర్. ఆ వీడు నా వాడు, నా కులం వాడు, నా ఊరోడు. అఫ్కోర్స్ ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ అంటే ఊరు ఊర్లోనే జరుగుతుంది, కానీ కొంతమంది ఇప్పుడు దీంట్లో ఏమవుతుందంటే ఊరు వాళ్ళు సిటీలలో బతుకుతున్నారు, అక్కడి నుంచి వచ్చేసి మళ్ళీ పోటీ చేస్తున్నారు. ఆ మూమెంట్ వచ్చేదంటే వీడు నా ఊర్లోనే ఉంటుండు, వీడికి ఓటేద్దాం. వాడు సిటీ నుంచి వచ్చి ఇక్కడ ఖర్చు పెట్టేసి పోటీ చేయాలనుకుంటే వాడు మంచి చేస్తాడనే ఆలోచన మాత్రం లేదు వీళ్ళకి.
వాడు ఊరు కాదు, ఊరి నుంచి వెళ్ళిపోయిండు, ఊళ్ళో ఉన్నాను ఓటేద్దాం. మంచి అనేది వాడు చేయగలుగుతారా లేదా అనేది ఆలోచన మానేసి కేవలం ఊరు అని చెప్పేసి, వీడు నా కులం అని చెప్పేసి, నా మతం అని చెప్పేసి అలా ఓటు వేయడం స్టార్ట్ అయింది. ఇక లాస్ట్ డే ఏదైతే ఉంటుందో, ఎవరైతే డబ్బులు ఇస్తారో వాడికి ఓటు వేయడం కుదురుతుంది, అంతే.
వాస్తవంగా ఇలాంటి ఆత్మహత్యలు అనేది కరెక్ట్ కాదండి. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో శ్రీకాంతాచారితో మొదలై ఎంతో మంది వందల మంది బలిదానాలు చేసి ఏదో రకంగా ఈవేళ తెలంగాణ సాధించుకున్నాం. సాధించుకున్న తెలంగాణని అద్భుతమైన ప్రగతిలో ముందుకు నడిపించడానికి రాజకీయ పార్టీలు ప్రయత్నం చేస్తూ ఉంటాయి. అలాగే రాజకీయ వివిధ రకాలైన రాజకీయ పార్టీలు ఎత్తులు పై ఎత్తులు వేస్తూ ఏవో ప్రజలను మభ్యపెడుతూ నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని హామీ ఇవ్వడం, హామీ అనివార్య కారణాల వల్ల మరి నిబంధనలకు విరుద్ధంగా ఉండడం వల్లనో లేకపోతే పాసిబుల్ కాకనో అది కొంచెం స్తబ్దతగా అయిపోయి ఈవేళ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది జరగకపోవడం, దీన్ని కొంతమంది రెచ్చగొడుతూ మన బీసీ నాయకులు అవ్వచ్చు లేకపోతే రాజకీయ నాయకులు అవ్వచ్చు, రెచ్చగొడుతూ ప్రసంగాలు ఇచ్చినందువల్ల యువతలో ఉద్రేకం పెరిగిపోయి వారు ఆత్మహత్యలకు దారితీసే సూచనలు కనపడుతున్నాయి. కాబట్టి యువత ముఖ్యంగా ఆలోచించవలసింది రాజకీయ పార్టీల ఎత్తులు పై ఎత్తులు వాళ్ళ చిత్తుల్లో పడకుండా మన జీవితాలు మనమే బాగు చేసుకోవాలి. యువత ఖచ్చితంగా జాగ్రత్తగా ఆలోచించండి. ఏ రాజకీయ పార్టీ కూడా మన కుటుంబానికి అండగా ఉండదు, అది ముఖ్యంగా తెలుసుకోవాలి. వాళ్ళు వాళ్ళు ప్రాభ ప్రాబల్యం కోసం వారు సంపాదించుకో ఇప్పుడు రాజకీయ పార్టీలు అలాగైపోయారు, దోపిడీదారులుగా తయారైపోయారు, ఆర్థిక నేరస్తులుగా తయారైపోయారు. కాబట్టి ప్రజల్ని మభ్యపెట్టడానికి ఎన్నో రకాలైనటువంటి హామీలు ఇస్తూ ఉంటారు. హామీలు నెరవేర్చకపోతే మనం బలిదానాలు ఇవ్వడం అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు ఏ నాయకుడి బిడ్డైనా ఎప్పుడన్నా బలిదానం ఇచ్చాడా? ఒక్కసారి ఆలోచించండి. కొంతమంది రాజకీయ నాయకులు వారి పబ్బం గడుపుకోవడం కోసం ఏవేవో హామీలు ఇస్తూ ఉంటారు. ఆ పద్మవ్యూహంలో పడి మనం బలిదానాలు ఇస్తే మన కుటుంబాలు నాశనం అవడం తప్ప ఇలాంటి త్యాగాలు ఎవరో చేయొద్దండి. ఎందుకంటే అక్కడ పాసిబిలిటీ లేదు. నా ఫార్టీ టూ పర్సెంట్ అనేది లేదని చెప్పి తెలుస్తుంది మనకి. ఒకవేళ వస్తే మన సంతోషమే, కాకపోతే ఏంటంటే ఒక మన బలిదానాల వల్ల మాత్రం వల్ల మాత్రం అది జరగదు. కాబట్టి రాజకీయ పార్టీల ఎత్తుల్లో పడకుండా మన జీవితాలను మనం సక్రమంగా, మన కుటుంబాలను మనం మంచిగా చూసుకుని మనం ముందుకెళ్ళాలి తప్ప ఇలా బలిదానాలు ఇచ్చి మీ కుటుంబాల కడుపుకోత గురి కాకూడదు. యువతకు ముఖ్యంగా మనం చేసుకునేది ఏంటంటే నిజంగా చాలా బాధాకరం ఇవాళ జరిగినటువంటి ఆ సంఘటన.
చేసుకోవడం అనేది ఎట్లా చూస్తారు? ఆయన కూడా బీసీ పోరాటం కోసం
ఇప్పుడు కావాలని రెచ్చగొడుతున్నాడు తీన్మార్ మల్లన్న. అతనేమో అతను రాజకీయ నాయకుడే. వాస్తవంగా రాజకీయ నాయకుల్ని నమ్మకండి, వారిచ్చే వాగ్దానాలను నమ్మకండి. వారు పబ్బం గడుపుకోవడం కోసం, దోపిడీ చేసుకోవడం కోసం ఇష్టానుసారంగా హామీలు ఇస్తూ యువతను రెచ్చగొడితే వాళ్ళు ఉద్రేకంలోకి వెళ్ళిపోయి ఏదో ట్రాన్స్ లోకి వెళ్ళిపోయి ప్రాణాలు తీసుకుంటే నష్టపోయేది మనమే. ఇప్పుడు అన్ని హామీలు అమలు కొంచెం కొంచెం డిలే అవుతుంది. ఒక ఒక నిజాయితీపరుడైన రాజకీయ నాయకుడు ఉంటే ఏ కొంచెం డిలే అవుతుంటుంది. అంత మాత్రాన్ని మనం ప్రాణాలు తీసుకుంటే పోయేది మనమే కదా.
ఈ ఇష్యూ ఇది వచ్చే ఎన్నికల మీద పడచ్చు అంటారు, పంచాయతీ ఎన్నికల మీద పడచ్చు.
పడకూడదని చెప్తున్నా నేను. రాజకీయాలకు అతీతంగా ఫస్ట్ మన భవిష్యత్తు నిర్మించుకోవాలి యువత. ఎవడో వచ్చి ఏదో మాట్లాడి ఉద్రేకంగా రెచ్చగొడుతూ ఉంటే మనం ప్రాణాలు తీసుకుంటే పోయేది మనమే కదా. అందుకే నేనేం చెప్తున్నానంటే భవిష్యత్తులో మన భవిష్యత్తు ఎవరైతే మనం నిర్మించగలుగుతాడో అలాంటి నాయకులను ఎన్నుకున్నాం, తప్పులేదు. కానీ క్షణికావేశం మీదతో మాత్రం నిర్ణయాలు తీసుకోకండి. రాజకీయ నాయకులు నమ్మకండి అసలు.
యాక్చువల్లీ ఇంకో వన్ వీక్ లో పంచాయతీ ఎలక్షన్స్ నడుస్తున్నాయి తెలంగాణలో. సో ఈ ఎఫెక్ట్ అనేది కాంగ్రెస్ మీద పడుతుంది అంటారా?
ఈ ఎఫెక్ట్ కాంగ్రెస్ మీద పడుతుందో లేదో పక్కన పెడితే ప్రాణం అయితే పోయింది కదా, బలిదానం అయితే జరిగింది కదా. మరొక బలిదానం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. నువ్వు వాళ్ళు వాళ్ళు రాజకీయ నాయకులు రాజకీయ నాయకులుగా ఎదగడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. నేనేమంటానంటే ఒక రాజకీయ పార్టీని నిందించడానికి మీరు మీరు మరి అడుగుతుంటే నేను సమాధానం చెప్పను. ఏ రాజకీయ పార్టీ అయినా ప్రతి రాజకీయ పార్టీ కూడా వారు పేరు పెంచుకోవడం కోసం, వారు పబ్బం గడుపుకోవడం కోసం యువతను రెచ్చగొట్టి ఇలా ప్రాణాలు పోగొ పోయేలా చేస్తున్నారు. ఆ క్షణికావేశంతోనో ఆ ఉద్రేకంతోనో మా నాయకుడు ఇలా మాట్లాడాడు కదా అని ప్రాణం తీసేసుకుంటే మొత్తం ఆ కుటుంబం కుటుంబం దౌర్భాగ్య స్థితిలోకి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి యువత ముఖ్యంగా ఆలోచించేదంటే మన కెరీర్ మీద ఆలోచించండి. మనం బాగా చదువుకుని చక్కటి ఉద్యోగాలు చేసుకుంటూ మా తల్లిదండ్రులు జాగ్రత్తగా చూసుకోవాలి తప్ప ఈ రాజకీయ కుతంత్ర రాజకీయ నాయకులు చేసేటటువంటి ప్రసంగాలకి మీరు ఆకర్షితులై ప్రాణాలు తీసుకోవద్దని చెప్పి కోరుకుంటున్నాను.